Hello అండి, నేను మీ Navya. Welcome to my channel Navya's kitchen magic. ఇవాళ నేను టమాటా మసాలా కూర చేయబోతున్నాను. ఎక్కువ స్పైసెస్ ఏమి లేకుండా చాలా బాగుంటుంది. చూడండి, ఇది బగారా రైస్లోకి, చపాతీలోకి, పూరీలోకి అన్నిట్లోకి బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో అంతా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి టమాటా మసాలా కోసం ఏమేం కావాలో, ఎలా చేయాలో చూద్దామా? రండి మరి చూసేద్దాం. సింపుల్ టమాటా కుర్మా కోసం ఇక్కడ నేను ఒక రెండు చిన్నవి ఉల్లిగడ్డలు తీసుకున్నాను, ఒక నాలుగు టమాటాలు తీసుకున్నాను. అలాగే ఇక్కడ మనం మిక్సీలో వేసుకునేటివి ఈ ఉల్లిగడ్డలు కట్ చేసేసుకొని, ఈ టమాటాలు కట్ చేసేసుకొని సాఫ్ట్గా అయ్యేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలి. తర్వాత మిక్సీలో వేసుకోవాలి. ఫ్రై కోసం నేను ఉల్లిపాయలు కోసుకున్నాను, టమాటాలు, అలాగే ఇక్కడ పుదీనా అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు ఫ్రై చేసుకుందాము. ఫస్ట్ మనము ఇవన్నీ వేపుకుందాము, చూద్దాం రండి. స్టవ్ ఆన్ చేసేసుకున్నాను. ఇప్పుడు వేడైపోయింది ప్యాను. దీంట్లో మనం పల్లీలు వేసేద్దాం. ఇవి ఒక ఐదు నిమిషాలు వేపుకున్నాక మిగతా వేసుకుందాము. నేను కొంచెమే చేస్తున్నాను కాబట్టి అన్నీ కొంచెం క్వాంటిటీ తీసుకున్నాను. మీరు ఒకవేళ ఎక్కువ క్వాంటిటీ చేస్తే కనుక దీనికి డబుల్గా తీసేసుకోండి. ఇప్పుడు కాజు వేస్తున్నాను, బాదం కూడా వేసేస్తున్నాను, గసగసాలు వేస్తున్నాను, త్రీ టీ స్పూన్స్ కొబ్బరి పౌడర్ వేస్తున్నాను. ఇప్పుడు వేగిపోయాయి, ఇవి తీసి పక్కన పెట్టుకుంటాను నేను. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ పోసేసుకుంటున్నాను. కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసేస్తున్నాను, పుదీనా, టమాటా వేస్తున్నాను. ఇవి సాఫ్ట్ అయ్యే వరకు ఒక ఫైవ్ మినిట్స్ మనం కుక్ చేసుకుందాం. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుందాము. టమాటో సాఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం అన్నీ వేసేసుకుందాము. హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నాను, one and half tablespoon మిర్చి పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు చూసి వేసుకోండి. తర్వాత one tablespoon ginger garlic paste. ఇప్పుడు కలిపేసుకుందాము. ఒక త్రీ మినిట్స్ ఉంచి తర్వాత చల్లగైనాక మిక్సీ జార్లో వేసేసుకోవడమే. ఫస్ట్ ఈ కొబ్బరి పౌడరు మిక్సీలో వేసేసుకుందాము. తర్వాత ఇది చల్లగైనాక ఇది వేసేసుకుందాం. మిక్సీలో వేసేసుకున్నాను. ఇప్పుడు ఇది కూడా చల్లగా అయిపోయింది, ఇది కూడా వేసేసుకుందాము. దీంట్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేస్తున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేస్తున్నాను. హాఫ్ కప్ పెరుగు. ఇప్పుడు మిక్సీ పెట్టేసుకుందాం. ఇంకా పేస్ట్ రెడీ అయిపోయింది. నేను ఇప్పుడు కుర్మా కోసం ఈ ఐదు టమాటోస్ తీసుకున్నాను. వీటిని కట్ చేసేసుకుందాం. ఇప్పుడు పుల్ల పుల్లగా బాగుంటాయి. మనము ఈ టమాటోస్తో చేసుకుంటే కనుక కూర బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇలా కాట్లు పెట్టేసుకుంటే దీంట్లో మసాలా వెళ్ళి బాగుంటుంది టమాటా కర్రీ. అలాగే టమాటాతో పాటు నేను ఒక వన్ టేబుల్ స్పూన్ సాజీరా తీసుకుంటున్నాను, మూడు ఇలాచి, రెండు లవంగా, రెండు చిన్నవి దాల్చిని. ఇవి మనం ఇప్పుడు పోపేసేసుకుందాం. ప్యాన్ వేడైపోయింది. నేను దీంట్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. దీంతో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను, కొంచెం ఎక్కువగానే పడుతుంది కుర్మాలోకి. వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలు, ఒక రెండు ఎండుమిర్చి వేస్తున్నాను. మనం తీసుకున్న మసాలాలు వేసేస్తున్నాను. టమాటాలు వేసేస్తున్నాను, కరివేపాకు వేస్తున్నాను. ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు దీంట్లో మనం మిక్సీ పట్టుకున్న మసాలా అంతా వేసేద్దాం. దీన్ని మీడియం ఫ్లేమ్లో మధ్యలో మధ్యలో కలుపుతూ ఒక టెన్ మినిట్స్ ఉడకబెట్టుకుంటే మన సింపుల్ టమాటా మసాలా అనేది రెడీ అయిపోతుంది. అలాగే మీకు టమాటోతో ఏమేమి రెసిపీస్ వచ్చో నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. టమాటాతో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి కదా, మరి మీకు ఏది ఇష్టమో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. కొద్దిగా చిక్కగా ఉంది కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను నేను. నాకైతే ఈ కన్సిస్టెన్సీ సరిపోయింది. అది ఉడికితే ఇంకా థిక్గా అవుతుంది. దీన్ని ఒక టెన్ మినిట్స్ మనం కుక్ చేసుకుందాం. ఇప్పుడు కారము ఉప్పు సరిపోయిందా చూసుకోండి, తగ్గితే కనుక వేసేసుకోండి. మూత పెట్టేస్తున్నాను, నాకైతే సరిపోయాయి.
ఒక టీ స్పూన్ కసూరి మేతి వేస్తున్నాను. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసేస్తున్నాను. ఇంకా బౌల్లోకి తీసేసుకుందాం. టమాటా మసాలా కూర రెడీ అయిపోయింది. చూడండి, సింపుల్గా చాలా బాగుంది. ట్రై చేయండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video. Thank you all.